అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపలో అందరూ బాగున్నారు కదా? నేను క్రైస్తవ్యాన్ని విడిచిపెడుతున్నాను అని ఈరోజు టైటిల్ పెట్టాను. అందుకే ప్రైజ్ లార్డ్ చెప్పలేదు అని మీరు అనుకుంటున్నారేమో. నిజంగానే కొన్ని పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంది, క్రైస్తవ్యం ఎటు వెళ్ళిపోతుంది అనిపిస్తూ ఉంది. ఎందుకు అని అడిగితే, ఆది నుంచి ఉన్నవారు కూడా పునాది బాల్యం నుంచి పడినప్పటికీ కూడా కొన్ని కొన్ని మాటలకి చాలామంది ప్రభుని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను అలాంటి ఇంటర్వ్యూస్ చూసినప్పుడు నేను ఆలోచించాను, ఎందుకు వీళ్ళు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి? ప్రభువులో తప్పుందా? వాక్యంలో తప్పుందా? నడిపించే కాపర్లో తప్పుందా? సేవిస్తున్న మన జీవితంలో తప్పుందా? ఇదే నేను ఆలోచన చేసినప్పుడు నాకు అర్థమైందల్లా ఒకటి, ఎంతమంది వెనుతిరిగి వెళ్ళిపోతున్నా వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటని అడిగితే బైబిల్ని ఎప్పుడూ వాళ్ళు చదవకపోవడం, వాళ్ళు చర్చిలో చెప్పేది వినడం, ఫోన్లో వచ్చే మెసేజ్ల మీద ఆధారపడడం, ఏ పాస్టర్ గారు ఏది చెప్తే ఇంకా అదే అనుకుని రూఢీపరచుకోవడం తప్ప సొంతంగా స్వతహాగా వారికంటూ దేవునితో ఒక పరిచయం కానీ, వాక్యాన్ని గూర్చిన యొక్క విశ్లేషణ కానీ, వాక్యాన్ని వారు చదివి గ్రహించుకునే ఆలోచన కానీ లేకపోవడం చాలా దౌర్భాగ్యం. ఎప్పుడైతే మన ఇంటిని మనం కట్టుకుంటామో ఆ ఇంటి యొక్క బలం ఎటువంటిదో లేక ఆ ఇంటిని కట్టిన విధానం ఎలాంటిదో మనం ధైర్యంగా చెప్పగలుగుతాం. ఒకళ్ళ చేత కట్టించి మనం అందులో ఉంటే ఎవరన్నా వచ్చి మనం అడిగినప్పుడు ఇది ఏమేసి కట్టారు అని అడిగితే చెప్పలేం, ఇవి ఏం గుమ్మాలండి అని అడిగితే చెప్పలేం, దీనికి ఎంత అయిందని మాత్రం చెప్తాం. ఎలా అంటే, నేను చిన్నప్పుడే రక్షించబడ్డాను, బాల్యం నుంచి కూడా ప్రభువులోనే ఉన్నాను, మా అమ్మాలతో పాటు నేను చర్చకు వెళ్ళాను, అంతే. నాకుగా కట్టుకున్నది కానీ నాకుగా నేను పెనవేసుకున్నది కానీ ఏది ఉండదు. మనిషి జీవితంలో పడిపోవడానికి ఎన్నో పరిస్థితులు ఉంటాయి. నా మటుకు నా జీవితంలో ఇప్పుడు నేను విశ్వాసంగా ఉన్నా, రేపెలా ఉంటానన్నది నేను చెప్పలేను. ఎందుకు అంటే సమస్యలు మనిషిని చాలా కృంగదీస్తూ ఉంటాయి. ఒక్కో సమస్య దేవుడున్నాడా అనిపిస్తుంది. ఒకటి స్వతహాగా చేసుకున్నవి, ఇంకొన్ని పరీక్షతో ఉన్నవి. ఏది ఏమైనప్పటికీ కూడా మనం నిలబడాలన్నా పడిపోవాలన్నా కేవలం మన చేతుల్లో మాత్రమే ఉంది. అది వాక్యాన్ని ధ్యానిస్తే, దేవునితో మనము మమేకం అవ్వగలిగితే, ప్రభు యొక్క ధ్యానంలో మనం నిలవగలిగితే మనం పడిపోకుండా ఉండగలుగుతామో, లేవగలుగుతామో మనమే చెప్పుకోగలుగుతాం. ఈ రోజున యవ్వనస్తులు అందరూ కూడా క్రైస్తవ్యం అంటే ఒక నిబంధనలు, నియమాలు, ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇలాంటి కట్టుబాట్లు అంటున్నారు. బైబిల్ చదవండి. దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ శరీరాన్ని పాడు చేసుకోకు అన్నాడు. అది తప్ప. నీ దేహాన్ని ఎదుటివారికి చూపించి వ్యభిచారివి కావద్దు అన్నాడు, ఎదుటివారిని వ్యభిచారులుగా చెయ్యొద్దు అన్నాడు, అది తప్ప. నీ దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకో అన్నాడు, అది తప్ప.
నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అంటున్నాడు. నేను విడువను, ఎడబాయను, ఎప్పటికీ మీ వాడినే అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ మాటల్ని మనం పట్టుకోం కానీ వాక్యం యొక్క లేఖనాలు ధ్యానించడం కానీ ఏది చేయకపోవడమే ఈ రోజున వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి కారణం. మీరు వెళ్ళిపోతున్నారని అడిగితే నేను ప్రభువుని తెలుసుకుని ఇంచుమించు ఇరవై సంవత్సరాలు అయ్యింది. ఇరవై సంవత్సరాల్లో నా జీవితంలో ఎన్నో ఆటుపాట్లున్నాయి. నేను ఎన్నో కూడా చూశాను. ఎన్నో అవమానాల విషయంలో కానీ, నేను దేవునిలోకి వచ్చాక నేను తలంచినవి ఎన్నో తలంచాను. ప్రభు పాదాలు పట్టుకుని ఎన్నో అడిగాను. నా దైవికమైన జీవిత విషయంలో, కుటుంబ విషయంలో, వ్యక్తిగత విషయంలో ఎన్నో దేవుడి దగ్గర నేను ప్రార్థన చేస్తూనే వచ్చాను. నేను ఆశించింది ఏది నాకు రాలా, నేను కోరుకున్నది ఏదీ నాకు రాలేదు. చూసేవారి దృష్టిలో అన్నీ దేవుడు ఇచ్చేశాడేమో అని అనుకుంటున్నారు. ఇచ్చినందుకు కేవలం దేవుడితో ఉంటాం అనుకోవడం వెర్రితనం. నాకైతే నేను దేవుడి దగ్గర అడిగి పొందుకున్నది చాలా తక్కువ. నేను అడిగింది నాకు ఇవ్వలేదు, కానీ ఆయన ఏమనుకున్నాడో, ఆయన చిత్తం ఏదై ఉన్నదో నాకు తెలియదు. కానీ నేను దాన్ని అనుభవిస్తూ ఉన్నాను. మనం బైబిల్ని చదవకపోవడం వల్ల మన సమస్యల యొక్క సంద్రంలో మనం కొట్టుకుపోతూ, మన ఇష్టాలు జరగకపోవడం వల్ల దేవుడే లేడు అంటూ ప్రభువును విడిచిపెట్టడం కూడా అజ్ఞానమే కదా. మన పిచ్చితనానికి, మర్రవెర్రితనానికి యేసుప్రభువే దేవుడు కాదు అనడం, ఆయనలో దైవత్వం లేదు అనడం, ఆయన నాకు అవసరం లేదు అనుకోవడం కేవలం మనం వెర్రితనం. మనం ప్రభువును విడిచిపెడితే మనం పాడైపోతాం, కానీ దేవుడికి ఏమవుతుంది? దేవుడికి కలిగే నష్టం ఏదైనా ఉందా? దేవునికి నష్టమా? మనకే నష్టమా? మన పిల్లవాడిని పట్టించుకోకుండా ఉంటే ఎవరికి బాధ ఉంటుంది? ఇరుగు పొరుగు వారు అయ్యో వాళ్ళ తల్లి వదిలేసింది, తండ్రి వదిలేశాడు, పట్టించుకోవట్లేదు అనుకుంటారే తప్ప వాళ్ళకి ఏ బాధ ఉండదు. వాళ్ళు పెద్దవాళ్ళే పాడైపోయిన తర్వాత ఆ గుండెలు కొట్టుకునే తల్లి, ఆ తండ్రే కొట్టుకుంటాడు. ఇరుగు పొరుగు ఏమాత్రం కొట్టుకోరు, పైగా నిందలేస్తారు కూడా. మనం విడిచిపెడితే దేవుడికి ఏమీ కాదు. ప్రభువు ఆజ్ఞ ప్రకారంగా మనం పిలువబడ్డాం. ఆ ఆజ్ఞల్లో నడిచి ఆయన యొక్క ప్రేమలో మిళితమైతే సంతోషంగా దేవునిలో ఎదుగుతాం. విడిచిపెడితే మనమే నష్టపోతాం. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, నా జీవితంలో నేను పొందుకున్నది దేవుని దగ్గర నుంచి సంతోషం కన్నా దుఃఖమే ఎక్కువ. అలాగని ప్రభువుని విడిచిపెట్టనా? యేసు ప్రభు లేడు అని చెప్పినా? ప్రభు ఎందుకు ఇలా చేస్తున్నాడని చెప్పినా? నా ఓపిక ఉన్నంత వరకు, ప్రభు కృప ఉన్నంత వరకు ముందుకు వెళ్దాం. తరువాత నా జీవితం అంటారా, యెహోవా ఈరే. నేను విశ్వాసంలో ఉంటానా? యెహోవా ఈరే. కానీ ఉండాలి. నాగటి మీద చెయ్యి వేసిన జీవితం ఎప్పటికీ వెనుతిరిగి వెళ్ళకూడదు. నా పునాది వేసిన నా పునాదిలో ఉన్న మాటలు కూడా ఇవే. నా తల్లిదండ్రులు నాకు నేర్పింది కూడా ఇదే. మన నాగటి మీద చెయ్యి వేసాం, చావు వరకు కూడా వెనక్కి తిరగకూడదు అని చెప్పారు. కానీ వాళ్ళు చెప్పి బోధించారేమో, వాక్యం నాకేం బోధించిందో, వాక్యాన్ని నేనెంతగా హత్తుకున్నానో, వాక్యం నన్ను ఎంతవరకు నడిపిస్తుందో, నేను వాక్యాన్ని పట్టుకుని ఎంతవరకు నిలబడగలుగుతానో అది దేవుడికి నాకే తెలియాలి. మీ జీవితంలో కూడా మీ సమస్యలను బట్టి, మీకున్న పరిస్థితులను బట్టి, మీరు తీసుకున్న తొందరపాటు నిర్ణయాలను బట్టి మీరు నష్టపోతారేమో కానీ దేవుడు కాదు. దేవుని విడిచి వెళ్ళిపోవడం మరింత నష్టానికే తప్ప మరొకదానికి కారణం కాదు. నేను క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టడం లేదు, కానీ క్రైస్తవ్యాన్ని విడిచిపెడుతున్న వారి పరిస్థితి కేవలం వాక్యం చదవకయే, దేవునితో సహవాసం లేకపోవడం వల్ల మాత్రమే. ఈ మాట మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చాను. నా కోసం, నా కుటుంబం కోసం ప్రయత్నించండి. క్రైస్తలో ప్రభు కృపలో మీ అందరికీ నిండారా వందనాలు. God bless you.